నచికేతుడు గురుకుల విద్యాభ్యాసానికి సన్నద్ధుడయ్యాడు. తల్లితో, అమ్మా, నేను వెళుతున్నాను, నన్ను ఆశీర్వదించు అన్నాడు. విశ్వావరదేవి మనస్ఫూర్తిగా ఆనందించింది. అయితే కొడుకును విడిచి ఉండటం ఆమెకు చాలా బాధ అనిపించింది. కళ్ళు తుడుచుకొని కొడుకును కౌగలించుకొని, బాబు, ఇక మీదట గురువుగారిని, గురుపత్నిని నీవు తల్లిదండ్రులుగా గౌరవించాలి. వారి ఇల్లే నీ ఇల్లు. జ్ఞానాన్నిచ్చే గురువు నీకు భగవంతునితో సమానం. వారి ఆజ్ఞలు శిరసావహించు అన్నది. నచికేతుడు ఇల్లు విడిచి వెళ్ళిన తర్వాత చాలా కాలం తల్లి తన కుమారుని కోసం బెంగపడేది. క్రొత్త పరిసరాలలో అతని కష్టాలు ఊహించుకునేది. కానీ వాజశ్రవుడు ఆమెను ఎప్పుడూ ప్రక్కనే ఉండి ఓదార్చేవాడు. మొదట్లో నచికేతుడికి ఆశ్రమంలో గురువుగారి వద్ద ఆశ్రమ క్రమశిక్షణ నియమాలు అనుసరించడానికి కష్టంగా ఉండేది. రాను రాను క్రొత్త పరిసరాలకు అలవాటు పడిపోయి ఇంటి ధ్యాస మరుగున పడింది. ఇప్పుడు అతనికి ఆశ్రమం, గురువు, విద్యాభ్యాసం ఈ మూడింటి గురించే ఆలోచన. అతనికంటే ముందు ఉండి ఉన్న విద్యార్థులు కూడా కొందరు ఆశ్రమంలో ఉండేవారు. కానీ క్రమశిక్షణలో నచికేతుడు ప్రథముడుగా ఉండేవాడు. ఉదయం అందరికంటే ముందు లేవటం, ప్రక్కనే ఉన్న నదిలో ఈత, స్నానం, తర్వాత తరగతి గదిలో వేద విద్యాభ్యాసం, ఇది అతని దినచర్య. గురువుగారు ఉన్నతాసనంపై ఆసీనులై విద్యాబోధన చేసేవారు. విద్యార్థులు నేల మీద, చాప మీద ఆసీనులయ్యేవారు. విద్యాభ్యాసం అయిన తర్వాత విద్యార్థులు ఇతర ఆశ్రమాలకు, కుటీరాలకు వెళ్ళి వారి భోజనం వారే సమకూర్చి తెచ్చుకోవాలి. అయితే భోజనం పంపకం వ్యక్తిగత విషయం కాదు. విద్యార్థులందరూ కూడి సమావేశమై గురువు నుండి ఆశీస్సులు పొంది అప్పుడు సామూహికంగా భోజనం చేసేవారు. దినచర్య ముగిసిన తర్వాత రాత్రి చాపల మీదే నిద్రించేవారు. సాయంకాల సమయంలో బట్టలు ఉతకడం, తరగతి గదుల శుభ్రత, పూలు కోయడం, యజ్ఞానికి దర్భలు కోయడం, మొక్కలకు నీరు పోయడం, పశువులకు దానా తేవడం మొదలైన ఇతర విషయాలు అప్పగించబడేవి. నచికేతుడు తనకు అప్పగించిన పని క్షుణ్ణంగా చేసేవాడు. గురువుగారి పిలుపు వినగానే ఆయన పాదాల ముందు నిలిచేవాడు. చేతులు జోడించి, చిత్తం గురువర్య, ఏమి ఆజ్ఞ అని అడిగేవాడు. అసలు గురువు నుండి ఏ ఆజ్ఞలు అక్కరలేదు అతనికి ఆ పని చేయడానికి. గురువుగారి ముఖ కవలికలను బట్టి ఆయన మదిలోని భావాలను గ్రహించి క్షణంలో పూర్తి చేసేవాడు. అలా నచికేతుడు ఆశ్రమంలో అందరికీ అభిమాన పాత్రుడైనాడు. అతని అభ్యాస పద్ధతి కూడా విశిష్టమైనది. ఒక్కసారి పాఠం వింటే చాలు, అతనికి అతని విద్యాతృష్ణ అంతులేనిది. రోజుకో క్రొత్త పాఠం బోధించబడేది. తాను నేర్చినది ఒక్కసారి కూడా మర్చేవాడు కాదు.
అతనికి విద్య నేర్పడం గురువుకు ఆనందంగా ఉండేది. ఆశ్రమానికి వచ్చే ఇరుగు పొరుగు వారు ఆ బాలుణ్ణి ప్రశంసించేవారు. ఎవరీ తెలివైన కుర్రవాడు? రత్నం లాంటి ఈ అబ్బాయి తల్లిదండ్రులెవరు అని వారు ఆశ్చర్యపోయేవారు. ఒక్కసారి ఆశ్రమంలో ఒక విషాద సంఘటన జరిగింది. అప్పుడు నచికేతుడు 12 ఏండ్లవాడు. నచికేతుడు అభిమానించే ఒక కపిల గోవు ఆశ్రమంలో ఉండేది. అది చనిపోయింది. అతని దుఃఖానికి అంతులేదు. గురువుగారు అతనిని ఓదారుస్తూ, బాబు నచికేత, చనిపోయిన ఆవు కోసం కన్నీరు కార్చి ప్రయోజనమేమిటి? చనిపోయిన వారు తిరిగి రారు. ఏదో ఒక రోజున అందరూ చనిపోవాలి అన్నారు. గోవు చనిపోతే దానిని నేను ఇప్పుడు కళ్ళెదుట ఎలా చూడగలుగుతున్నాను గురువర్య అని అడిగాడు నచికేతుడు. లేదు లేదు, నీవు ఆ గోవు కళేబరాన్ని చూస్తున్నావు. యముడు దాని ప్రాణాన్ని తీసుకొని వెళ్ళిపోయాడు. యముడు మృత్యువుకు రాజు అని నీకు తెలియదా అన్నాడు గురువుగారు. హఠాత్తుగా అతనికి ఒక విషయం గుర్తుకు వచ్చింది. నిజమే గురువర్య, నేను మా అమ్మ నుండి కూడా ఇటువంటి మాటలే విన్నట్లుంది. అప్పుడు నేను చాలా పసివాడిని. అప్పటి నుండి యమునిని కలవాలని ఆతృతంగా ఉన్నాను అన్నాడు నచికేతుడు. గురువుగారు చిరునవ్వుతో, నాయనా, ఇది అంత సులభం కాదు. యముని కలవటం అంటే మృత్యువును ఆహ్వానించటమే. చనిపోయిన వారు ఎన్నటికీ తిరిగి రారు అన్నారు. నచికేతుడు నిరాశ చెందాడు. అయితే గురువర్య, యముని కలవటం అసాధ్యం అంటారు మీరు, అంతేనా అని ప్రశ్నించాడు గురువుని. అవును, ఇది గొప్ప తపమాచరించిన ఏ కొద్ది మందికో సాధ్యం, కానీ ఇంతవరకు ఎవరూ సాహసించలేదు. సరే, బాగా పొద్దుపోయింది, మనం విశ్రాంతి తీసుకుందాము అన్నారు గురువుగారు. గురువుగారు లోపలికి వెళ్ళిపోయారు. ఆ సమాధానం ఏమీ నచికేతునికి సంతృప్తి పరచలేదు. చివరకు ఒక నిశ్చయానికి వచ్చి, పరిస్థితులు ఏమైనా సరే చూస్తాను, ఏదో ఒకరోజు యమధర్మరాజుని కలుస్తాను అనుకున్నాడు. రోజులు దొర్లిపోతూ ఉన్నాయి. మనం నచికేతుని తండ్రి వాజశ్రవుని వైపు మళ్ళుదాం. ఆయన విశ్వజిత్ అనే ఒక గొప్ప యాగం చేయడానికి విస్తృతమైన ఏర్పాట్లు చేస్తున్నాడు. ఋషులు అందరికీ ఆహ్వానాలు పంపించాడు. నచికేతుని గురువు ఆశ్రమాన్ని 10 రోజుల ముందే దర్శించి తన యాగానికి శిష్యులతో సహా రావలసిందిగా గురువుగారిని కోరాడు. తన కుమారుడు నచికేతుని తీసుకుని రావడం మర్చిపోవద్దన్నాడు. యజ్ఞం రోజున గురువుగారు తన శిష్యులతో కలిసి బయలుదేరారు. ఆ రోజుల్లో కాలినడక తప్ప మరే ప్రయాణ సాధనాలు లేవు. అలా నడిచి వెడుతూ ఉండగా సంభాషణ మొదలయ్యింది. నచికేతుడు గురువుగారితో, అయ్యా, నా తండ్రి చేసే ఈ విశ్వజిత్ యాగం వలన ప్రయోజనమేమిటి అని అడిగాడు. బాబు, విశ్వజిత్ అంటే సాహిత్యపరంగా ప్రపంచాన్ని జయించటం అని అర్థం. ఈ యాగం ఇహలోకంలో కీర్తిని, పరలోకంలో ఆనందాన్ని పొందడానికి చేయబడుతుంది. కానీ ఒక్కసారి మా అమ్మ స్వర్గం పొందాలి అంటే ప్రతివారు మంచి పనులు చేయాలని చెప్పింది. యజ్ఞం చేయడం అంటే మంచి పనులు చేసినట్లే. ఎందుకంటే ఎందరో ప్రజలకు భుక్తి లభిస్తుంది. ఎన్నో గోవులు ఆ సమయంలో బహుమతిగా లభిస్తాయి. అంతేకాదు, ఈ యాగ నియమాల ప్రకారం యాగకర్త తనకు ఉన్నదంతా ఇచ్చివేయాలి. నిజంగానా? అయితే బహుకరించబడే ఆ వస్తువేమిటి? ఆభరణాలతో సహా ఏదైనా కావచ్చు. యాగకర్తకు ఇష్టమైనవి, తీసుకునేవారికి ప్రయోజనకరమైనవి అధిక సంఖ్యలో బహుకరించబడతాయి. అయితే ఆయన నన్ను కూడా బహుమానంగా ఇస్తారా? నేను నా తండ్రికి మిక్కిలి ప్రీతిపాత్రుని కదా. నచికేత, నీవు చాలా ప్రధానమైన ప్రశ్న అడిగావు. కానీ నిన్ను బహుకరించవలసిన అవసరం ఎక్కడ ఉంది? చింతించకు. నీ తండ్రి నిన్నెవ్వరికి ఇవ్వడు. ఆఖరికి చాలా దూరం ప్రయాణం చేశాక వారు గమ్యస్థానం చేరారు. తన ఇంటిని చూడగానే నచికేతుడు ఒక్కసారిగా తల్లి దగ్గరకు పరిగెత్తాడు. ఆమెకు నమస్కరించాడు. చాలా కాలం తర్వాత తన ప్రియ పుత్రుణ్ణి కలుసుకున్న ఆ తల్లి విశ్యావరదేవి ఆనందం ఊహకందనిది. నిర్ణీత సమయానికి విశ్వజిత్ యాగ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. సంగీత వాయిద్యాల వాదన, వందల కొద్దీ స్తంభాలతో నిర్మించిన పెద్ద పందిరి, ఆహ్వానించబడిన ఋషుల సమూహము ఇవన్నీ పండుగ వాతావరణాన్ని సూచిస్తూ ఉన్నాయి. వందలాది ఋషుల మంత్రోచ్చారణ ధ్వనితో ఆ ప్రదేశం అంతా నిండిపోయింది. వాజశ్రవుడు ప్రశాంత పద్ధతిలో యజ్ఞం నిర్వహిస్తూ ఉన్నాడు. ఆచరించవలసిన నియమాలు కఠినమైనవి. వృద్ధ మునీశ్వరులు వాజశ్రవుని ముందుగానే, ఓ ఋషివర్య, ఈ యాగ కార్యక్రమ నిర్వహణలో నీవు కోపాన్నుండి విముక్తుడవు కావాలి. నీవు ఉచ్చరించే ప్రతి పదం ఆచరణలో చేసి చూపించాలి. అంతా సంతృప్తికరంగా జరిగిపోతుంది కదా అన్నాడు. లేనట్లయితే నీ ప్రయత్నం వ్యర్థం అని శాసించారు. ఒక సాయంత్రం గోదానానికి నిర్ణయించబడింది. గోవులను తీసుకొని రావలసినదిగా యజ్ఞగురువులు కబురు పెట్టారు. క్షణంలో గోవులను తీసుకొని రమ్మని వాజశ్రవుడు సేవకులను తొందర చేశాడు. మంటపంలో వందల కొద్దీ గోవులు సమీకరించబడ్డాయి. వానిలో కొన్ని గోవులు శుష్కించిపోయాయి. నీరు త్రాగడానికి కూడా ఓపిక లేని గోవులు అవి. కొన్ని గోవులకు దంతాలు కూడా ఊడిపోయాయి. కొన్ని గోవులు ఏ సమయంలోనైనా చావటానికి సిద్ధంగా ఉన్న ముసలివి. ఇక ఎండిపోయి బక్క చిక్కిన గోవుల సంఖ్య కూడా తక్కువ లేదు. నచికేతుడు ఈ దృశ్యం చూచి నిశ్చేష్టుడయ్యాడు.
తండ్రి చేతలకు కలవరపడ్డాడు. ఇదంతా ఏమనుకుంటున్నారాయన అని తనలో తాను అనుకుంటున్నాడు. ప్రయోజనకరమైన ఆవులకేమైంది? నిరుపయోగమైన ఈ ఆవులను దానమివ్వటం వలన తండ్రికి ఏమి లభిస్తుంది? బహుశా పోషించటం కష్టమని భావించి సులభంగా వదిలించుకుంటున్నారేమో. ఇంతకంటే స్వార్థం లేదు. ఇది మోసం చేయటమే. యాగం చేసి స్వర్గం పొందాలనుకున్నారు. ఇటువంటి పనుల వలన ఆయన నరకానికి వెడతారు అనుకున్నాడు నచికేతుడు. నరకం ఆలోచన రాగానే నచికేతుడు భయకంపితుడయ్యాడు. దుఃఖాన్ని ఆపుకోలేకపోయాడు. వీల్లేదు, నా తండ్రి నరకానికి వెళ్ళకూడదు. దీనిని ఆపడానికి నేను సాయపడతాను. కానీ ఇప్పుడు ఆయనకు ఇదంతా వివరించటం ఎట్లా? ఆయనకు తప్పకుండా కోపం వస్తుంది. ఎట్లా ముందుకు వెళ్ళడం అని లోతుగా ఆలోచించసాగాడు.